parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవితకథ బాల్య పర్వం ఇరవయ్యవ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. రోజు రోజుకి స్పందన, ఆసక్తి కొంతమందిలో పాఠకుల్లో పెరుగుతున్నాయి. వారి అభిప్రాయాలు తెలియజేస్తున్నారు, సంతోషం. నా ప్రయత్నం నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాను. ఆనాటి జ్ఞాపకాల నిధిని బయటకు తీసి యూట్యూబ్లో భద్రపరుస్తుంది. ఎవరైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మరి ఈరోజు ఆ రోజు అంటే ఆ కాలంలో డెబ్భై ఐదు అరవై ఐదు మధ్యలో ఉండేటువంటి వాతావరణంలో చిన్నపిల్లలుగా ఆటలాడుకునేటప్పుడు మనస్తత్వాలని బట్టి పద్ధతులు ఉంటాయి అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే ఒక సాఫ్ట్ నేచరా, ఒక హార్డ్ నేచరా, దూకుడు స్వభావమా, మృదు స్వభావమా, ఇలాంటివన్నిటిని కూడా పరిస్థితులు చాలా ప్రభావితం చేస్తాయి. మా బ్యాచ్ అంతా కూడా ఇంచుమించు అంత సాఫ్ట్ స్వభావంగా ఉండే వాళ్ళే ఎక్కువగా ఉన్నాం. మొత్తం ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. పెద్ద గొడవలు అవి ఏం ఉండేవి కాదు, దెబ్బలాటలు ఉండేవి, కంప్లైంట్లు తల్లిదండ్రుల వరకు వెళ్ళేంత పరిస్థితులు ఎప్పుడూ ఉండేవి కాదు, చాలా తక్కువగానే ఉండేవి. కానీ అందరూ ఒకలా ఉండరు కదా, కొన్ని కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉండేవి. కొన్ని గమ్మత్తైన సంఘటనలు ఎలా ఉంటాయంటే, పిల్లలందరం కలిసి ఒక బాల్ ఆడుకుందుకు, ఒక ప్లాస్టిక్ బాలు రంగురంగులతో ఉంటుంది, అది సర్వీస్ అది చేయడం, చేత్తో కొట్టడం, ఒక పురుకోస లాంటిది అడ్డు కట్టుకొని అటొక టీము ఇటొక టీము ఉండి బాల్ ఆడుకునేవాళ్ళు. ఆ బాలు రూపాయిన్నర, రూపాయి పావల అలా ఉండేది ఆ రోజుల్లో. ఆ బాలు కొనుక్కోవడానికి ఆ రూపాయిన్నర కోసం ఏం చేసేవాళ్ళం అంటే, అందరం కలిసి ఓ పది పైసలు పదిహేను పైసలు అలాగా ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత పోగు చేసి ఆ డబ్బుతోటి బాల్ కొని ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఒక్కోసారి టీం తయారైపోయి టీం వేసేసాక కొంత మొదలైపోయింది, ఒక ఐదు నిమిషాల ఆట జరిగిపోయింది. ఆ సమయంలో ఈ సభ్యుల్లో మా గ్రూపులో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు వచ్చేవారు. వచ్చినప్పుడు వాళ్ళు ఆట అయ్యే వరకు ఆగాలి నిజానికి, కానీ మళ్ళీ మొదలెట్టండి, మళ్ళీ కోరుకోండి అని ఒక గొడవ పెట్టేవారు. చెక్క నాగేశ్వరరావు అని ఉండేవాడు.
ఇప్పుడు కూడా మంచి స్నేహబంధం కొనసాగుతోంది. ఒక ఊరు వాళ్ళం కాబట్టి తరచుగా కలుసుకుంటూనే ఉంటాం. ఇప్పుడు బాల్యం సంఘటనలు చెప్పుకుంటున్నాం. కొంచెం రెబల్ ఆ రోజుల్లో మా మా వీధిలో కొంచెం ఏంటంటే రెబల్, కొంచెం మా తరహా పిల్లలందరూ కూడా కొంచెం భయంగా ఉండేది. ఏదైనా కొంచెం అడ్డు తగలడానికి ముందు ఉండేవాడు ఒక్కొక్కసారి తనకు నచ్చినట్టుగా లేకపోతే, మిగతా అప్పుడు బాగానే ఉండేవాడు. అంత ఆటలో అన్నీ హుషారుగా నవ్వించడం అంతా బాగానే ఉంటుంది. కానీ తన విషయంలో తేడా వచ్చినప్పుడు మాత్రం అడ్డం తిరిగేసేవాడు. ఈ బాల్ ఆడేటప్పుడు మధ్యలో వచ్చి ఆపేయాలి, మళ్ళీ పెట్టుకోవాలి అనేవాడు. ఎంత చెప్పినా వినేవాడు కాదు. సరే, ఇంకా ఒక్కొక్కసారి పరిస్థితి ఎలా వచ్చేదంటే, నువ్వు బాలు కొనడానికి వేసినటువంటి పదిహేను పైసలు నీ వాటా నీకు ఇచ్చేస్తాం, ఇంకా నీకు మాకు సంబంధం లేదు అన్నట్టుగా తేల్చేవాడు. అయితే అతనేమనేవాడు చిత్రంగా, నాకు డబ్బులు అవసరం లేదు, అందరం కలిసి బాలు కొన్నాం, ఆ బాలులో నా వాటా ఎంత వస్తుందో నా వాటాకి ఆ ముక్కని కోసి తీసుకుంటాను అని, కోసి ఇవ్వండి అనేవాడు. అది ఎలా కుదురుతుంది అంటే ఈ చిత్రంగా ఉండేది. అప్పుడు అందరం మళ్ళీ కొంతమంది వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారికో నాన్నగారికో చెప్పవలసి వచ్చేది. మేమందరం మా అందరి గురించి తెలుసు కాబట్టి ఆవిడ కూడా వాళ్ళ అమ్మగారు కూడా, ఏ నాగేశ్వరరావు అని ఏదో మాట అనేవారు, కొంచెం శాంతించేవారు. లేకపోతే మేమే సర్దుకునేవాళ్ళు. ఒక్కోసారి అలా జరిగేది, ఒక్కోసారి ఇలా జరిగేది. ఇక్కడ ఈ పాయింట్ ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, నాగేశ్వరరావు అలా వ్యవహరించడం అనేటువంటిది ఒక లక్షణాన్ని సూచిస్తుంది. అంటే ఏదైనా అవసరమైతే ప్రశ్నించే భయం లేకుండా ప్రశ్నించడం అనేటువంటి ఒక క్వాలిటీ అతనిలో పెరుగుతుంది. అదే సమయంలో సర్దుకుపోవడము, గొడవ ఎందుకులే అనుకోవడము, పోనీ అతను చెప్పినట్టు చేయడం అనుకోవడము, పోనీ అతన్నే ఆడుకోనివ్వండి అని వదిలేయడము, ఇలాంటి మనస్తత్వంతో కొందరు. వీళ్ళందరినీ పరిశీలించడం జరిగింది. అన్ని రకాల మనస్తత్వాల్ని అధ్యయనం చేయడం జరిగింది తెలియకుండా. అందువల్ల ఇక్కడ ఈ సంఘటనని ఉదహరిస్తున్నాం. మరలా ఇలాంటి కొన్ని సంఘటనలు చెప్తూ ఉంటాం. మరి బడిలోకి వెళ్తే ఒకసారి బడిలో ఒకటవ తరగతికి, రెండో తరగతికి, తర్వాత మిగతా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తరగతులకి మధ్యలో ఒక గ్రౌండ్ ఉండేది. ఆ గ్రౌండ్ ఒక్కొక్కసారి కొన్ని కార్యక్రమాలకి ఒక స్టేడియంలా ఉపయోగపడేది. మా చిన్నతనంలో, బాగా చిన్నతనంలో చాలా లీలగా గుర్తుంది ఏంటంటే ఒక యజ్ఞం చేశారు అని వారు.
ఆ యజ్ఞం డాక్టరు కల్లూరి నరసింహమూర్తి గారు తదితరులు అప్పుడు ఉండేటువంటి పెద్దలు, అప్పట్లో మాకు పేర్లు అవి తెలియదు కానీ తర్వాత చెప్పుకోగా విన్నాము. వారందరూ కూడా గ్రామస్తులు అందరూ కలిసి మొత్తం మీద ఒక యజ్ఞం బాగా నిర్వహించారు అని చెప్పుకునేవారు. ఆ యజ్ఞంలో పాల్గొన్న ఏదో జరిగినటువంటి గుర్తు కానీ నాకు పూర్తిగా దాని మీద లేదు. కానీ తర్వాత గీతాయజ్ఞం అని ఒకటి జరిగింది. శ్రీకాళహస్తి నుంచి ప్రకాశ విద్యానందగిరి స్వామి గారు ఎవరో ఒక ఆయన వచ్చారు. చాలా అసలు నేను మొట్టమొదట విన్నటువంటి ఒక మంచి ప్రసంగం ప్రశాంతంగా చిన్నతనంలో ఆయనదే అని కూడా చెప్పచ్చు. ఆ రోజుల్లో ఆయన ఆబాల గోపాలాన్ని ఆనందపరిచే ప్రసంగం చేసేవారు. మంచి నవ్వులతో ఉండేది. పద్దెనిమిది రోజులు గీతా ప్రవచనాలు జరిగాయి సాయంకాలంలో. ఇంచుమించుగా పద్దెనిమిది రోజులు అక్కడ వెళ్ళిన గుర్తుంది. ఎందుకంటే సాయంత్రం అయ్యేటప్పటికి ఆటలాడేవాళ్ళం అక్కడికి వెళ్ళి. తల్లిదండ్రులు అందరూ వచ్చేవారు. అందరూ కూర్చుని ఆ గ్రౌండ్ నిండేది, కూర్చుని వినేవారు. చాలా బాగా చెప్పేవారు. అప్పట్లో యమలోక వార్తలు అనే ఒక పుస్తకాన్ని కూడా వారు అందరికీ అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. పావలా అర్ధ రూపాయి ఉండేది పుస్తకం, కొనుక్కునేవారు. ఆ పేరు ఒకటి గుర్తుంది, మిగతా పుస్తకాలు గుర్తులేదు కానీ యమలోక వార్తలు అనేటువంటి పుస్తకం ఒకటి గుర్తుంది. ఆయన రూపము గుర్తుంది, అప్పుడు ప్రసంగం చేసిన రూపము గుర్తుంది. ఉదయకాలంలో ఆయన ప్రసంగాలు మా తాతగారు వరహాలరావు గారి ఇంట్లో ఉండేది. ఆ వీధి అంటాం, దాని గురించి ఒక ప్రత్యేక భాగం త్వరలో చెప్తాను. అక్కడికి ఉదయకాలంలో వెళ్ళినటువంటి గుర్తు కూడా ఉంది. మా అమ్మమ్మతోటి మా అమ్మగారితోటి అక్కడికి వెళ్ళిన గుర్తుంది. ఉదయం అక్కడ చూసేవాడిని ప్రసంగాలు, సాయంత్రం ఇక్కడ వినడం జరిగింది. ఈ విధంగా బడిలో జరిగినటువంటివన్నీ లీలగా గుర్తున్నవన్నీ ఒక్కొక్కసారి గుర్తు చేస్తున్నాను. ఆ ప్రభావాలన్నీ మనిషి మీద ఉంటూ ఉంటాయి. అలా ప్రసంగాలు వినడం అనేటువంటి పట్ల కూడా ఒక ఆసక్తి పెరిగింది అని చెప్పచ్చు. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒకసారి బజారుకి వెళ్ళినట్లయితే బజారులో బోసికొండ సోడా అనేటువంటిది ఒక పెద్ద ప్రత్యేకత. ఆ రోజుల్లో సోడా అందరూ తాగేవారు, గోలీ సోడా తప్పనిసరిగా బస్ స్టాండ్ సెంటర్లో ఆ గోళీలు టక్మని కొడుతుంటే ఆ సౌండ్, గోళీ టక్మని దింపిన సౌండ్ బ్రహ్మాండంగా వినపడేది. ఎక్కడో చోటు బస్సు వచ్చి ఆగిందంటే టక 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 సోడాలు కొడుతూ ఉండేవారు. సోడాలే తాగడం అందరూ కూడా. ఆ సోడాలో ఆ గ్యాస్తో కలిపిన నీళ్లు తాగితే అమ్మయ్యా అని ఒక తృప్తి ఉండే, సోడా కొట్టవయా అనేవారు. పది పైసలకు ఒక సోడా వచ్చేసింది. కానీ బోసుకొండ కొట్టు దగ్గర సోడా ఏమిటంటే చక్కగా సీసాలు అవి బాగా కడుగుతాడు, నీట్గా చేస్తాడు, శుభ్రంగా ఉంటాయి అని ఒక పేరుంది. ఆయన దగ్గర ఆరెంజ్ డ్రింక్ ఒకటి ఉండేది. ఆ డ్రింక్ కూడా చాలా బాగా చేసి ఇచ్చేవాడు. గ్లాసులు అవి మా ఎదురుగుండానే చాలా చక్కగా కడిగి చక్కగా చేసి ఇచ్చేవాడు. అదొక ముద్ర పడిపోయింది బజార్లో. ఈరోజు ఆ ఆ షాప్ ఒకటి గుర్తు, చాలా కాలం బోసికొండ షాప్ నడిచింది. బజార్ విషయాలు కూడా మనం అన్నీ చెప్పుకుంటున్నాం కాబట్టి అదొకటి చెప్పడం జరిగింది. ఇంకా స్కూల్ విషయానికి వస్తే శరవణ కుమార్, సోమశేఖరం అని ఇద్దరు కొత్తగా జాయిన్ అయ్యారు. ఆరో తరగతిలోనే జాయిన్ అయ్యారు వాళ్ళు, నాకు తెలిసి ఐదు చివరిలోనూ ఆరు మొదట్లోనూ జాయిన్ అయ్యారు. మంచి తెల్లగా లావుగా దృఢంగా ఉండేవాడు శరవణ కుమార్. ఆ శరవణ కుమారు నాకు బాగా దోస్తు. సోమశేఖరం ఇంకా మిగతా వాళ్ళకి ఫ్రెండ్గా ఉండేవాడు. అనంత నాగేశ్వరరావు, గంధం రామకృష్ణ వీళ్ళందరికీ అతను ఫ్రెండ్గా ఉండేవాడు. శరవణ కుమార్కి నేను ఒక్కనే ఫ్రెండ్. ఇంటర్వెల్ అయితే నన్ను మాత్రమే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేవాడు. ఇంటర్వెల్ మళ్ళీ గ్యాప్లో వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఎక్కడుండేదంటే వాళ్ళ ఇల్లు ఆంధ్రా బ్యాంక్ పక్కనే, ఇప్పుడు భువనగిరి బ్రహ్మానందం గారి ఇల్లు అని ఉండేది. ఆ ఇంట్లో ఒక పోర్షన్లో అద్దెకొచ్చి ఉండేవారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆర్ఐ చేసేవారు, మా నాన్నగారు కారణం గారు. ఆ విధంగా కుటుంబాల మధ్య కూడా పరిచయం ఉండేది. వాళ్ళ అమ్మగారు చాలా ఒక పొట్టిగా ఉండేవారు. ఆవిడ చాలా చక్కగా మాట్లాడేవారు. ఇంటర్వెల్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయితో పాటు టిఫిన్ అది కూడా చేసేవాడిని. అవగానే మళ్ళీ వచ్చి అలా శరవణ కుమార్ పక్కన ఉన్నాడు అంటే, అతను పక్కన నుంచున్నాము అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి భయం పడేవారు. నేను చాలా బక్కగా ఉన్నా, పిరికిగా ఉన్నా పక్కన ఒక ధైర్యవంతుడు ఉన్నాడు, బలవంతుడు ఉన్నాడు, ఎవరూ గొడవ పెట్టుకోవడానికి అది వీల్లేదు. ఇది ఒక సైకాలజీ. మనలో ఉన్న లోపాన్ని ఏదైనా సరి చేసుకోవడానికి, దాన్ని ఎదుర్కోవడానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక రక్షణను ఏర్పరచుకోవడం అనేటువంటిది మనిషి మానసికంగా చూసుకుంటూ ఉంటాడు. తనకంటే బలవంతులని తనకి స్నేహితులుగా చేసుకుని పక్కన పెట్టుకోవడం అనేటువంటిది ఒక విధానం. ఎందుకో అది ఆ రోజుల్లోనే చిన్నప్పుడే అలవడిందో ఏంటో కానీ అలా ఇద్దరు ముగ్గురు స్నేహితులు ఉండేవారు. అంటే ఏదో సినిమాల్లో చెప్పినట్టు ముందు నన్ను దాటితే కానీ అక్కడికి వెళ్ళడం కుదరదంటారు చూసారా, అలాగా నా దగ్గరికి ఎవరైనా రావాలంటే ముందు వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితి చాలా కాలం మెయింటైన్ అయింది. అదొక మనస్తత్వ విశ్లేషణ. సరే, ఇంకా చాలా విషయాలు చెప్పుకున్నాం. మరి మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి విధంగా ఈరోజు బాల్య స్నేహితుల్ని పరిచయం చేసే కార్యక్రమం.
ఇప్పటికి నలుగురు స్నేహితుల్ని పరిచయం చేశాను. ఈరోజు బండారు శారద అనేటువంటి ఒక బాల్య స్నేహితురాలిని పరిచయం చేస్తున్నాం. బండారు కొండయ్య గారు, వాళ్ళ అమ్మగారు ప్రకాశం గారు సైకిల్ షాప్ రన్ చేసేవారు. ఆయన మెయిన్ రోడ్లో సైకిల్ షాప్ ఉండేది, పెద్ద సైకిల్ షాపు. ఒక పాతిక ముప్పై సైకిళ్ళు ఉండేవి. ఆ రోజుల్లో సైకిళ్ళు అద్దెకి కూడా ఇచ్చేవారు. ఎక్కడికైనా వెళ్ళి రావాలి అంటే ఒక గంట అరగంట సరదాగా తిప్పుకోవడానికైనా, నేర్చుకోవడానికైనా, పనుల మీద వెళ్ళి రావడానికైనా సైకిళ్ళు అద్దెకి ఇచ్చేవారు. ఓ ఇరవై పైసలు ఇస్తే గంటకి అద్దె తీసుకునేవారు. ఎన్ని గంటలైతే అన్ని. అది అలా పెరుగుతూ వచ్చింది, అన్నీ అలా పెరుగుతూ వచ్చాయి అనుకోండి. మినిమం రేట్లో ఉన్నది చెప్తున్నాను. సైకిల్ రిపేరింగ్ వస్తే ప్యాచీలు అవి వేయడం అక్కడ జరిగేది. పెద్ద వ్యవస్థ ఉండేది. వాళ్ళ అమ్మాయి శారద అనేటువంటి అమ్మాయి మా క్లాస్మేట్. ఆ అమ్మాయి కొంచెం మా బ్యాచ్లో చెప్పాలంటే మా మగవాళ్ళ బ్యాచ్లో కంటే కూడా ఎక్కువగా ధైర్యంగా మాట్లాడగలిగేటువంటి ఒక శక్తి ఆ అమ్మాయికి భగవంతుడిచ్చినటువంటి వరం అనే చెప్పుకోవచ్చు. ఏదైనా గట్టిగా మాట్లాడగలదు. ముఖ్యంగా క్లాస్కి వచ్చేటప్పుడు ఈ ఫ్రెండ్స్ జ్యోత్స్నారమణి, ఉషా కుమారి, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ తో కలిసి రావడం, మళ్ళీ ఇంటర్వెల్ వస్తే ఆ పక్కనే అందుబాటులో ఉన్న వాళ్ళ ఇంటికి సరదాగా వెళ్ళి వస్తూ ఉండడం, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్తూ ఉండడం. ఏదైనా అవసరమైతేనే మనం మాట్లాడటం. చిన్నతనంలో ఆడపిల్లలతో ఎక్కువగా మాట్లాడే విధానం ఆ రోజులు స్కూల్స్లో ఉండేది కదా. ఒక రకమైన మగపిల్లలకు సిగ్గు ఉండేది, ఆడపిల్లలు కూడా అలాగే ఉండేవారు. ఎవరి పని వాళ్ళదే, కానీ తెలుసు, ఒకరి గురించి ఒకరికి తెలుసు, అభిమానం ఉండేది, మనసులో ఉంటుంది. ఏదైనా పుస్తకం ఏదైనా కావాలంటే అడగడం, తీసుకోవడం అది ఉంటుంది. మళ్ళీ ప్రైవేట్లో అప్పుడు కలుసుకోవడం ఇవన్నీ ఉంటూ ఉంటాయి, అంతవరకే. అయితే ఈ ఈ అమ్మాయి తర్వాత టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ కూడా చదివింది. సిఈసి నా గ్రూప్తోనే చదవడం వల్ల సిఈసిలో కూడా మేము క్లాస్మేట్స్ ఇంటర్ వరకు. ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయి పెనుగొండలో ఉంటూ ఉండడం జరిగింది. వాళ్ళ కుటుంబంతో కూడా మంచి పరిచయం ఉంది. ఇప్పుడు కూడా స్నేహబంధం అలా కొనసాగుతోంది. చాలామంది మా ఫ్రెండ్స్లోనే కొంతమంది ఇప్పుడు రాధాకృష్ణ గారని లేకపోతే ఇదనో అంటున్నటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ మరి రాధాకృష్ణ అని పిలిచేటువంటి స్నేహ బృందంలో శారద చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఇప్పటికి కూడా రాధాకృష్ణ ఏం చేస్తున్నావు, ఏంటి, ఎలా ఉన్నావు అని చెప్పేసి, లేకపోతే తన అభిప్రాయం చెప్పడం, ఇలా అనుకుంటున్నాను ఇలా చెప్పని కానీ ఇలా చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. నేను రాసిన పుస్తకాలు అవి కూడా ఇచ్చాను, చాలా సంతోషించింది. సాయిబాబా భక్తురాలు. నేను రాసిన మా మార్గదర్శి సాయిబాబా అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషించింది. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి కలుసుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఈరోజు మీకు పరిచయం చేసే భాగ్యం కలిగింది. ఇప్పటికీ అరవై ఏళ్ళగా ఆ స్నేహబంధం కొనసాగుతోంది. మరి ఈరోజు మనం చెప్పుకున్నటువంటి బాల్య సంఘటనల విషయాల్లో అనేక విషయాలు చర్చించుకున్నాం. ఇంతకంటే ఎక్కువసేపు చూసేటువంటి ఓపిక కూడా మరి పాఠకుల యొక్క ఇంట్రెస్ట్ను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఒక్కొక్క విషయాన్ని మీకు వివరించుకుంటూ హై స్కూల్ పర్వంలోకి ప్రవేశించడానికి ముందుకు తీసుకువెళ్తున్నాను. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. నేను ప్రత్యేకించి ఎవరిని ఇది చూశారా అని చెప్పేసి కూడా పెద్దగా చెప్పట్లేదు ఎవరికి కూడా, వాళ్ళకే అలా అలా తెలుస్తూ ఉంటుంది నెమ్మదిగా అని చెప్పేసి. ఎందుకంటే నా స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ కలిసి చూశారంటే చాలా ముందుకు వెళ్తుంది. కానీ ఒక అరవై డెబ్బై ఐదు మంది, వంద లోపు, డెబ్బై టు వంద మంది మధ్యలో ఆగుతోంది చూడడం అనేటువంటిది. అయినా పర్వాలేదు, ఎప్పుడోకప్పుడు చూస్తారు. మరి మీ అందరూ ప్రోత్సహించి వినూత్న ప్రయోగం, ఈ ప్రయోగాన్ని చాలామంది చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇలా మేము చెప్పడానికి చాలా ఉన్నాయి, మేము కూడా చెప్పాలి. అదొక మొదటి విజయం సాధించినట్టే అవుతుంది. ఇంకా ముందు ముందు చాలా ఆసక్తిగా ఉంటుందని తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి మరి సెలవు తీసుకుంటూ రేపటి రోజు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.